సీతారాంపురం మండలం సీతారాంపురం గ్రామం నెల్లూరు జిల్లా BC.OC రాయితీ రుణాలు ఇంటర్వ్యూలో MPDO భాస్కర్ BC.OC రాయితీ రుణాలకు సంబంధించి స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో MPDO భాస్కర్ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీతారాంపురం మండలంలో ఆన్లైన్ ద్వారా బీసీఓసీలు రుణాలకు సంబంధించి రెండు వందల నలభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. దరఖాస్తు చేసుకున్న వారికి ఈరోజు ఇంటర్వ్యూలు నిర్వహించగా నలభై రెండు మంది హాజరయ్యారు. అర్హులైన లబ్ధిదారులకు బ్యాంకు అధికారులు రుణాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Bhaskar, P O P R D Bhargavi, Sitarampuram Canara bank manager, అలాగే Basanenipalli Punjab national bank manager మరియు అధికారులు, నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పండి మంగారు. దాన్ని చేసి నేను ఇంటికాడ ఆడ షాప్ కాడికి వచ్చిండు, లేకపోతే చేసిన ఎత్తలే.
ఒకటి ముద్దు, రెండు వద్దు. ఫోటో షూటింగ్ అయిపోయింది. పదండి పదండి. అయిపోయింది.